సోషల్ మీడియాలో నా గురించి లేనిపోయిన ఆరోపణలు చేశారు. ఆ ఆరోపణల్లో భూ కబ్జాలని పెట్టినారు. మళ్ళీ వచ్చేసి ఏదో అమ్మాయిలని, ఏదో అమ్మాయి విషయంలో వరకట్న వేదం వరకట్నం అని ఒక విధంగా అది ఒకటి పెట్టారు. వరకట్నం విషయం ఒకటి ఏం చెప్తున్నానంటే, నాకు 9 సంవత్సరాల క్రితమే కోర్టులో మ్యూచువల్ అండర్స్టాండింగ్ మా ఇద్దరు విడాకులు వచ్చినాయి. ఇప్పుడు 9 సంవత్సరాల క్రితం. మళ్ళీ అబ్బాయి ఇప్పుడు లేదు. అది కాక వార్డులో చేసి నేను అందరి పర్సనల్ డేటా తీసుకుంటున్నానని చెప్పాడు. ఇప్పుడు తొలి అడుగు అని ఒక ప్రోగ్రామ్ పెట్టింది టీడీపీ. తొలి అడుగు ప్రోగ్రామ్ అయినప్పుడు వాళ్ళకి కొన్ని కొన్ని సంవత్సరాలు అడిగాం వాళ్ళకి, ఏమన్నా దాంట్లో ఆప్షన్ అడుగుతాం మేము, గ్యాస్ డబ్బులు ఉన్నాయి, ఇవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి అని అడుగుతాం. అది ఏ విధంగా వాళ్ళ పర్సనల్ డేటా అవుతుందో నాకు తెలియడంలే. ఆ చంద్రశేఖర్ గారికి చెప్పిన చంద్రశేఖర్ గారికి తెలియాలా. ఇంకొకటి, నా మీద ఆరోపణలో ఏదో 36 వార్డులో నేను ఏదో దౌర్జన్యాలు చేస్తున్నాను, అది చేస్తానని చెప్తున్నాడు. పర్సనల్ విషయ జీవితాన్ని ఈ విధంగా వాళ్ళు భగ్నం చేయడం కూడా చాలా నేరం. ఇది ఏదైనా ఆరోపణ ఉంటే చేర్పించుకోవాలా, చేసుకోవాలా. ఎప్పుడు 9 సంవత్సరాల తర్వాత, 9 సంవత్సరాల ముందు నా మ్యారేజ్ విషయము డైవర్స్ అయిపోయింది, మ్యూచువల్ అండర్స్టాండింగ్ డైవర్స్ అయిపోయి మళ్ళీ ఆ పిల్లోడు ఈ విధంగా పెట్టడం తెలియదు. ఈ చంద్రశేఖర్ అనే పిల్లోడు గురించి అందరికీ తెలుసు. T2 service society సంస్థ పెట్టి ఎన్నో డబ్బులు పిల్లోడి దగ్గర తీసుకొని దాన్ని నేను కూడా అతని వెంబడి తిరిగినప్పుడు ఇది వద్దు, బాగుండదు శేఖర్ మేము చెప్పినందుకు నాకు కూడా అతను నా మీద పర్సనల్గా తీసుకున్నాడు. అది పర్సనల్ డబ్బు పెట్టుకున్నాడు, డబ్బులు అతని దగ్గర ఉన్నాయని తెలిసి అప్పుడు మేము కూడా అతను దూరం పెట్టాము. ఇవన్నీ పర్సనల్ అన్ని మనసులో పెట్టుకొని నేను రాజకీయంగా ఎదుగుతున్నాను. ఇప్పుడు 36 వాళ్ళు రాజకీయంగా ఎదుగుతున్నాను. మా పార్టీని చాలా అద్భుతంగా తీసుకొస్తున్నాను. ఒకవేళ నా పైన ఏమైనా ఆరోపణలు ఉంటే మా పార్టీ హైకమాండ్ తీసుకుంటుంది. వాళ్ళు ఈరోజు మాకు అన్ని విధాలుగా మాకు వెనక పక్క ఉండి సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళు అన్ని విధాలుగా మాది ఎలాంటి తప్పు చేయడని సపోర్ట్ చేస్తాడని మా ఎన్ఎండి ఫిరోజ్ అన్న మీద, ఫారూక్ సార్ మీద మాకు నమ్మకం ఉంది. ఇలాంటి చీటర్స్ మాత్రం జనాలు నమ్మద్దండి. వీళ్ళ మీద కఠిన చర్యలు మీ మీడియా ద్వారానే. ఇంకోటి ఏంటంటే, ఒకటి ఎవరన్నా కొత్తగా రాజకీయం ఎదుగుతుంటే ఏదో ఒకటి బురద జల్లాలనే కాన్సెప్ట్తో ఈ విధంగా చేస్తున్నారు. ఈ రోజు నుంచి నా ద్వారానే ఇవన్నీ జరగాలి. ఇప్పటి నుంచి ఇంకోరి మీద ఇట్లా అభాండాలు, లేనిపోయిన అభాండాలు వేసి మళ్ళీ ఈ విధంగా సృష్టించడం అనేది ఇంకోరికి జరగకూడదు. దయచేసి అలాంటి చీటర్స్ని మమ్మల్ని అన్నాడు కదా అతను చాలా నిన్న వాడు వీడని ఎన్నో అన్నాడు, కానీ మేము అట్లా మాకు అలాంటి అలవాటు లేదు. వ్యక్తిగతంగా మేము ప్రజలతో కలుపుకొని పోతాం, ప్రజలతో ఉంటాము, ప్రజలతో కలుపుకొని పోతాము. వాళ్ళు నా ఎమ్మడి తిరిగే టీడీపీ కార్యకర్తలు కూడా బెదిరిస్తున్నారు. ఈయన శేఖర్ రెడ్డి, ఆయన లాస్ట్ టైం వచ్చేసి 98 బూతులు ఇన్ఛార్జ్గా ఉన్నాడు, 1 ఇయర్ అయింది.
1 ఇయర్ అయింది.
ఇతనైతే దారుణంగా దారుణంగా అటాక్ చేసినారు.
వినాయక చవితి అప్పుడు కొట్టింది.
ఇంకొకటి, ఈ మనోజ్ ఉన్నాడు కదా, ఈ మనోజు ఈ పరమేశ్వర అబ్బాయి మీద, మా కుటుంబ సభ్యుల మీద అటాక్ జరిగింది. అటాక్ జరిగి ఈయన మీద అటాక్ జరిగింది. 2 ఎఫ్ఐఆర్ కేసులు ఉన్నాయి వీళ్ళిద్దరి మీద. మా కుటుంబం మీద ఎఫ్ఐఆర్ కేసులు 2 ఉన్నాయి వీళ్ళిద్దరు, 2 ఎఫ్ఐఆర్ కేసులు. ఈ రోజు కూడా ఎఫ్ఐఆర్ తయారవుతుంది. ఈ రోజు కూడా 2 ఎఫ్ఐఆర్ కేసులు ఉన్నాయి వీళ్ళ మీద. వీళ్ళు వ్యక్తిగతంగానే నన్ను టార్గెట్ చేసినారు. నా రాజకీయ ఎదుగుదలను వీళ్ళు ఓర్వలేకనే ఈ విధంగా చేస్తున్నారు. వీళ్ళ హిస్టరీ ఏందో ఇప్పుడు నేను చెప్పి, ఇప్పుడు నేను మీడియాకి వచ్చా కదా, వీళ్ళ బాధితులు ఎంతమంది ఉన్నారో అందరూ నిదానంగా ఒక్కొక్కరు ఒక్కొక్కరు వస్తారు. అది కూడా అన్ని విషయాలు తెలుస్తాయి. వీళ్ళు అన్నారు 36 వార్డులో నేను ఏదో చేసినాను అంటున్నారు కదా, వీళ్ళు స్వయంగా ఒక చాకలి వాళ్ళకి 1,60,000 తీసుకుని ఇంతవరకు డబ్బులు ఇల్ల వాళ్ళకు.
రజక వాళ్ళు ఈ విధంగా ఒకరు చూసిన డబ్బులు ఇద్దరు నుంచి వాళ్ళు తిప్పుకుంటారు. వాళ్ళు కూడా వస్తున్నారు, బట్ ఏదో టైం లేక వాళ్ళు రాలేకపోయినారు. విధంగా ఈయన వచ్చేసి బట్ అది ల్యాండ్ ఏదో కబ్జా అని చెప్పాడు అండర్ 237 218.
వాళ్ళ ఫ్యామిలీ ఎవరో నాకు తెలియదు యాక్చువల్గా. ఏమంటే 36 వార్డులో మనం వినాయక చవితి బొమ్మ దగ్గర ఉండింటి బాబుని పిలుచుకొని వచ్చినాను. బాబును ఎట్టడం మిస్ అయినాడు. నా అక్కడ దొమ్మల పైన కొడితే కాలుతో అట్నే ట్రాన్స్ఫార్మర్ బ్యాక్ సైడ్ ఉన్నది. మేము మిస్ అయ్యి ఈ క్యాండిడేట్ నేను ఎఫ్ఐఆర్ కూడా పోయి ఎమ్మడే బుక్ చేసినాను. కానీ స్టేషన్లో కూడా అసలు పట్టుకుని చేస్తాములే అన్నారు సార్, సిఐ ఇంత ఎస్ఐ సార్. కానీ ఇంతవరకు ఏం చెప్పలేదు. కానీ ఎఫ్ఐఆర్ అయితే బుక్ అయింది. ఏమో లేని మాకు కాంప్రమైజ్ అనుకోండి అని అంటారు. ఇది ఒకసారి జరిగింది. మళ్ళీ ఇప్పుడు వినాయక చవితి కూడా మళ్ళీ ఏమైనా జరుగుతాయేమని కూడా డౌట్ వస్తుంది. తిరగాలన్నా కానీ అక్కడ కష్టమే మా 36 వార్డులో. అతనికి మాకు అసలు సంబంధమే లేదు. అతను ఎవరు క్యాండిడేట్స్ కూడా నాకు తెలియదు యాక్చువల్గా. ఏమంటే ఈ మారుతి ప్రసాద్ 36 వార్డు ఇన్ఛార్జ్ వాళ్ళ మరి తిరుగుతున్నాం కాబట్టి ఇలా వానికి ఇష్టం లేక అందరినీ బెదిరిస్తే అతను దూరం అయిపోతారు, ఒక్కడే మిగిలిపోతారు అనే టైప్లో అతను ఇట్లా చేస్తున్నారు.
నా పేరు చంటి, 36వ వార్డు ఇన్ఛార్జ్ తమ్ముడు. నేను 98వ బూత్ నాది. దీంట్లో వడ్డ చంద్రశేఖర్ అనే క్రియేటివ్ సర్వీస్ అబ్బాయి వీడు ఎన్ని మోసాలు చేసినాడంటే అన్ని మోసాలు చేసినాడు. క్రియేటివ్ సర్వీస్ సొసైటీ పేరు పెట్టుకొని ఎంతోమంది ఆడపిల్ల జీవితాలు నాశనం చేసినాడు, ఎంతోమంది నాశనం చెప్పినాడు. వీళ్ళ తమ్ముళ్ళు ఇద్దరు కలిసేసి వార్డులో ఇద్దరు ప్రెస్ వాళ్ళకి, మీ ప్రెస్ వాళ్ళకి ఇద్దరు మోసం చేసినాడు, దొంగ పట్టాలు పుట్టించి. ఇప్పుడు కూడా ఇద్దరి పేరు మీద నందమూరి నగరం 4 బిట్లు ఉన్నాయి, గిద్దలూరు వాళ్ళకి కబ్జా చేసినారు. అవి వేరే వాళ్ళ పేరు పెట్టి ప్రెస్ వాళ్ళకి ఇద్దరి దగ్గర మోసం చేసినారు. 2 లక్షలు పెట్టుకొని వాళ్ళ కాడ 2 లక్షలు పెట్టుకొని, వీళ్ళ కాడ 2 లక్షలు పెట్టుకొని అట్లా వార్డులో నలుగురు మంది వైశాస్కి ఇద్దరు మోసం చేసినారు, వైశాస్కి ఇద్దరు మోసం చేసినారు, ప్రెస్ వాళ్ళకి ఇద్దరు మోసం చేసినారు. వార్డులో మొత్తం మోసాలు చేసేది వీళ్ళు. వీళ్ళ గురించి ఎవరు ఎంక్వైరీ చేసుకున్నా కానీ వార్డులో మొత్తం చెప్తారు. డబ్బులు ఇస్తే తిరిగి రావు. వీళ్ళ గురించి వీళ్ళ కుటుంబం గురించి అందరికీ తెలుసు. వీళ్ళు మాట్లాడేటోళ్ళు. మేము 14 సంవత్సరాల నుంచి టీడీపీలోనే ఉన్నాము, ఒకటే బూత్లోనే పనిచేసినాము. ఇలా వార్డు ఇది వార్డు సంబంధం లేదు. వాళ్ళది 39వ వార్డు. ఇంతకుముందు మా వార్డులో వాళ్ళ వార్డు అక్కడ సీన్ లేక ఈ వార్డులోకి వచ్చి రాజకీయ ఎదుగుదల లేక మా మీద బురద జల్లుతున్నారు. ఇది ఉన్న విషయం అయితే ఈ ముగ్గురు పెద్ద ఫ్రాడు.